తెలంగాణ రైతాంగానికి రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి యూరియా కేటాయింపుల్లో కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ హాట్ కామెంట్ చేశారు. రామగుండం ఎరువుల కర్మాగారాన్ని సందర్శించిన ఆయన యూరియా, అమోనియా ఉత్పత్తి సరఫరాపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
భయ్యా భయ్యా ప్లీజ్.
వన్ సార్, కొద్దిగా వెనక్కి వెనక్కి వెనక్కి.
Okay okay.
Department of fertilisers అలొకేషన్లో తెలంగాణ రాష్ట్రానికి లాస్ట్ ఇయర్తో ఇప్పుడు అటు మనకు సీజన్ పాస్ అయ్యే టైం వస్తుంది. ఇదే కండిషన్ అంటే
Being converted into hydrogen. Main aim is hydrogen. Okay. And then there's HTR, you see, from there. 16% is being reformed in HTR. That tube, and inside the tube there are catalyst. Temperature at the mixture, the chemical that formed, we are getting hydrogen also, and side by side we are getting carbon dioxide.
తీసుకో తీసుకో.
Provide steam that unconverted ammonia.
So what will be the net loss of the plant? You have a net
We handle around 63 kNm cube gas now. And the outlet concentration of methane will be. In next step, we are having a secondary reformer.
ఇవన్నీ ఇండివిజువల్ ఫార్ములాస్ చేసుకోవచ్చు.
దాదాపు 10 సంవత్సరాల తర్వాత ఇవాళ మన రైతాంగం మళ్ళా కష్టాలు చూస్తుంది. యూరియా షార్టేజ్ అని చెప్పి గత నెల రోజుల నుంచి నడుస్తున్నది, మీరు అందరు చూస్తున్నారు. మరి ఈ విషయం పైన బీజేపీ పార్టీ మంత్రివర్గంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత మినిస్టర్ గారికి నేను కూడా నా వంతు నేను లెటర్లు పెట్టి ఈ అలొకేషన్ ఏదైతే ఉన్నదో తెలంగాణకి కేవలం 30% అలొకేషన్ జరుగుతున్నది. మరి ఇంతకుముందు 60% అలొకేషన్ ఉండింది ప్రొడక్షన్లో, మరి ఇట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి వాడిని ప్రశ్నించడం జరిగింది. Last year April to June July allocation 1.4 lakh tons ఉంటే మరి ఈసారి కేవలం 70,000 టన్నులు అలొకేషన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా బ్యాలెన్స్ సీజన్ కూడా 60% నుంచి 30%కి తగ్గివేసినారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాం. బీజేపీ పార్టీ స్టేట్స్కు ఉన్నది అలొకేషన్ తెలంగాణ స్టేట్కి వచ్చేది కూడా డైవర్ట్ చేసి బీజేపీ పార్టీ స్టేట్స్కి తీసుకుపోవడం ఎంత న్యాయం అని చెప్పి ప్రజలు కూడా గమనించాలి.